హలో అండి, ఎలాంటి పప్పులు నానబెట్టకుండా, సగ్గు బియ్యం కూడా నానబెట్టకుండా ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. పది నిమిషాల్లో ఈ దోశలు అనేవి రెడీ అయిపోతాయి, రవ్వ దోశలు. మరి సగ్గు బియ్యం నానబెట్టకుండా రవ్వ దోశలు ఎలా ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్తో మేము ముందుకు వచ్చేసాను. ఎలాంటి మినపప్పు అవసరం లేకుండా ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. అది ఏంటో తెలుసా? సగ్గు బియ్యం రవ్వ దోశ అయితే చేయబోతున్నాను. సగ్గు బియ్యం కూడా నానబెట్టకుండా ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. మరి సగ్గు బియ్యం రవ్వ దోశ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఎప్పుడు ఒకే విధమైన దోశ కాకుండా ఒక్కసారి ఇలా సమ్మర్లో చలవ ఉంటుంది కదా, సగ్గు బియ్యంతో రవ్వ దోశ అయితే చేయబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకే విధమైన దోశ కాకుండా ఒక్కసారి ఇలా సగ్గు బియ్యంతో దోశ అయితే ట్రై చేయండి. ఇప్పుడు ముందుగా అయితే నేను ఒక కప్పు సగ్గు బియ్యం అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు ముందుగా వీటిని వేయించుకోవాలి. గ్యాస్ అయితే ఆన్ చేసేసుకొని ఒక కడాయి అయితే పెట్టేసుకొని ఒక కప్పు సగ్గు బియ్యాన్ని అయితే ఇంకా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం మనకి క్రిస్పీగా వచ్చే వరకు, అంటే మనకి మిక్సీ పట్టుకోవడానికి బాగా పొడి పొడిగా అవుతుందన్నమాట. ఇలాగే వేసుకున్నాం అనుకోండి అంత మీకు తొందరగా మిక్సీ కాదనమాట మెత్తగా. ఇప్పుడు వీటిని వేయించుకుందాము. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మళ్ళీ కలర్ చేంజ్ చేసుకోవాల్సిన పని అయితే లేదు. ఇలా కొంచెం వేయించుకున్న తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత అయితే మిక్సీ పట్టేసుకోవాలి. అప్పుడు మనకు నోట్లో వేసుకుంటే అది క్రిస్పీగా అవుతుందన్నమాట. ఆ విధంగా ఉన్నప్పుడు ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి సగ్గుబియ్యం అయితే చల్లారిపోయాయండి. ఇప్పుడు వీటిని అయితే మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా మిక్సీ జార్లోకి అయితే వేసుకొని మెత్తగా పౌడర్ లాగా అయితే పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి చూడండి. ఇక్కడ వచ్చేసి ఇది కొంచెం రవ్వ రవ్వగానే ఉంటుందన్నమాట. ఇలా రవ్వ రవ్వగా. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి మనము గో రేషన్ ఒక కప్పు సగ్గు బియ్యం అయితే వేసుకున్నాం కదా, అలాగే ఒక కప్పు బియ్యం పిండి, పొడి బియ్యం పిండి అయితే వేసుకోవాలి అండి. ఒక కప్పుకు ఒక కప్పు ఇలా ఈ విధంగా వేసేసుకొని ఇలా రెండు కూడా కలిసేలాగా కలిపేసుకొని మన బియ్యం పిండి, ఇది సగ్గు బియ్యం పిండి రెండు కలిసేలాగా కలిపేసుకోవాలి అండి. ఇప్పుడు ఇందులోకి నీళ్ళు అనేది వేసుకోవాలి. ఎక్కడ కూడా ఉండలు అనేది లేకుండా కలిపేసుకోవాలి. నీళ్ళు అనేది చూసుకొని వేసుకుంటూ కలుపుకోవాలి.
మనకి ఎటువంటి పెరుగు కానీ వంట సోడా కానీ ఏది అవసరం లేదు ఈ దోశకు వచ్చేసి. చూసారు కదా, ఈ విధంగా మనం కలిపేసుకోవాలి అండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నేను ఆలగడ్డని అయితే ఉడికించి పెట్టేసుకున్నాను. ఒక ఆలగడ్డని మీరు ఎక్కువ పిండి తీసుకున్నారనుకోండి ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా ఆలగడ్డ వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇందులోకి కొంచెం నీళ్ళు అనేది వేసేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి చూడండి. ఇలా పేస్ట్ చేసుకున్న దాన్ని ఇందాక మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండిలోకి వేసేసుకోవాలి. ఈ బ్యాటర్లోకి అయితే వేసేసుకుందాం ఈ ఆలూని, ఆలు పేస్ట్ని. వేసుకున్నాక మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఈ బ్యాటర్ వచ్చేసి మనకి ఎక్కువ అవుతుంది, అందుకోసం మీరు తక్కువ ఉన్న వాళ్ళు చూసుకొని వేసుకోండి. ఇలా ఈ విధంగా మనకు కొంచెం నీళ్ళు అయితే పడతాయి. ఇంకా చాలా గట్టిగా ఉంది కదా, మరీ అంత గట్టిగా ఉండకూడదు, మరీ అంత మన దోశ బ్యాటర్ లాగా ఉండకూడదు అనమాట. మనం కొంచెం rava dosa కంటే కొంచెం గట్టిగా ఉండాలి ఈ పిండి వచ్చేసి. మరి rava దోశలాగా నీళ్ళు నీళ్ళు కలుపుకోకూడదు. చూసారు కదా, ఇలా ఈ విధంగా ఉండాలి. చూసారు కదా, ఇలా జారుగా కలిపేసుకోవాలి ఈ పిండిని వచ్చేసి. ఇది కొంచెం కలుపుకున్నా మనకి చాలా అవుతుంది అనమాట, అందుకోసం చూసుకొని వేసుకోండి మీరు మనుషులను బట్టి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, రుచికి సరిపడినంత ఉప్పు, చిన్నగా తురుముకున్న అల్లము మీరు కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు, నేను తురుముకున్నాను. అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు, అలాగే ఒక స్పూన్ అంత జీలకర్ర, ఒక స్పూన్ అంతా జీలకర్ర కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఒక పదిహేను నిమిషాలు అయితే మనం రెస్ట్ ఇచ్చేద్దాము. మీకు గట్టిగా అనిపించింది అనుకోండి ఇంకా కొంచెం నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇంకా ఈలోపు చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి చట్నీకి అయితే పెట్టేసుకుంటున్నా అండి. ముందుగా అయితే పల్లీలు అయితే వేయించుకుందాము సిమ్లో పెట్టేసుకొని. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు పల్లీలు అయితే వేయించుకోవాలి. ఇలా వేగిన వాటిని ఒక ప్లేట్లోకి అయితే తీసి పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఒక కడాయి అయితే తీసేసుకొని అందులోకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. మీ కారానికి తగ్గట్టు మీరు పచ్చిమిర్చి అయితే వేసుకోండి. ఇంకా చట్నీ ఎప్పటిలాగే చేస్తున్నాను, మీ ఇష్టం అండి, ఏదైనా చేసుకోవచ్చు, ఇదే అని కాదు, ఏదైనా చాలా బాగుంటుంది.
ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకే చింతపండు కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. కొంచెం మగ్గిన తర్వాత మరి గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా ఇలా వేయించుకున్న పల్లీలు అలాగే కొన్ని పప్పులు ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. వేసుకొని అలాగే మనం వేయించుకున్న పచ్చిమిర్చి, రుచికి సరిపడినంత ఉప్పు, నీళ్లు వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇలా ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని ఇంకా తర్వాత కూడా పెట్టేసుకుని చూడండి, జీలకర్ర ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, నూనె వేసేసుకొని చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనకు అది కూడా నానుంటుంది. ఇంకా ఇప్పుడు దోశ అయితే వేసేసుకుందాము. అయితే రెడీ అయిపోయింది కదండి. పది నిమిషాల తర్వాత అయితే మనం ఇంకా దోశ rava dosa అయితే వేసేసుకుందాం. చూసారు కదా, మనకి ఇలా ఉండాలి బ్యాటర్ వచ్చేసి. ఇలా కింది నుంచి మళ్ళీ ఒకసారి బాగా ఇలా కలిపేసుకొని చూసారు కదా, మరీ మనకు అంత పల్చాగా ఉండదు, మరీ అంత మందం ఉండదు అనమాట. ఈ విధంగా ఉండాలి మనకి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి దోశ పెన్నం అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి పెన్నం అయితే పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసేసుకుందాము. ఇలా ఆయిల్ అనేది బ్రష్తో అప్లై చేసేసుకొని ఇప్పుడు మనం దోశ అయితే వేసేసుకుందాం. rava dosa ఒకసారి వేసుకునేటప్పుడు బాగా కలుపుకొని హై హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ దోశను వచ్చేసి వేసుకోవాలి మనము. ఇలా హైలోనే పెట్టుకోవాలి, సిమ్లో పెట్టుకోకుండా వేసుకోకూడదు. కాల్చుకోవడం కూడా హైలోనే పెట్టుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు కాల్చుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. ఇలా సైడ్లకి ఇలా కొంచెం పైన వేసుకుంటే బాగా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇలా హై ఫ్లేమ్లోనే పెట్టుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు వే కాల్చుకోవాలి అండి. అప్పుడే మనకి ఈజీగా వస్తుంది దోశ వచ్చేసి. లేదంటే మనం వెంటనే తిప్పేసామనుకోండి సరిగా రాదనమాట. ఇలా బాగా కలర్ చేంజ్ అయిన తర్వాత చూసారు కదా, చాలా అంటే చాలా ఈజీగా వస్తుంది దోశ. ఇప్పుడు ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. చూసారు కదా ఎంత ఈజీగా వస్తుందో. ఏమంటే మనకి ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు పెట్టుకోవాలి చూడండి. మనం ఎలాంటి సగ్గుబియ్యం నానబెట్టకుండా ఇన్స్టెంట్గా అలాగే వేసేసుకున్నాము. మనకు క్రిస్పీగా దోశ అయితే రెడీ అయిపోయింది సగ్గుబియ్యంతో. ఇంకా సేమ్ ఇందాక మనం ఎలా అయితే ఆయిల్ అప్లై చేసేసుకున్నామో ఇలా అప్లై చేసేసుకొని ఈ దోశ వచ్చేసి హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి. పిండిని మళ్ళీ ఒకసారి కింది నుంచి ఒకసారి ఇలా కలిపేసుకొని వేసుకోవాలి. పిండి అస్సలు పెట్టకూడదు దోశ వచ్చేసి. ఇలా వేసేసుకోవాలి అండి అంతా కూడాను. ఇలా మళ్ళీ కొంచెం ఇలా ఆయిల్ అనేది అప్లై చేసేసుకుందాము.
చూసారు కదా, ఇలా కలర్ చేంజ్ అయితే వరకు అయ్యే వరకు అయితే పెట్టేసుకొని ఇప్పుడు దోశను అయితే తిప్పేసుకుందాం. ఇంకా ఇలా బాగా కలర్ చేంజ్ అయిన తర్వాత తిప్పితే మనకు ఈజీగా అంటే చాలా ఈజీగా వస్తుంది. ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. ఇంకా అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే సగ్గు బియ్యంతో రవ్వ దోశలు అయితే రెడీ అయిపోయాయి. అసలు మనం సగ్గు బియ్యం అనేది నానబెట్టకుండా ఇన్స్టెంట్గా చేసేసుకున్నాం. ఎలాంటి వంట సోడా కూడా అవసరం లేదు ఈ దోశకు వచ్చేసి. ఇంకా టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను ఇప్పుడు. ఇలా రెండు వైపులా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇంకా దోశలు కూడా ఇలాగే వేసేసుకోవాలి అండి, హైలో పెట్టుకొని కాల్చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా మనం చేసుకున్నాం కదా ఆ చట్నీలోకి అయితే చూసేద్దాము. చూసారు కదా, మనకి రవ్వ దోశలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా టేస్ట్ చూసి ఎలాగుందో చెప్పేస్తాను. చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా సగ్గుబియ్యంతో రవ్వ దోశలు అయితే ట్రై చేయండి, సూపర్ ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన ఒక లైక్ అయితే చేయండి. అలాగే సగ్గు బియ్యంతో దోశలు ఒకసారి ట్రై చేసి, రవ్వ దోశలు ట్రై చేసి కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.